ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందంలో ఐదవ అవతారం కపిల మహర్షి కథ అనుసంధానం చేసుకోబోతున్నాం. పంచమ కపిల నామ సిద్ధేశ కాల విప్లుతం ప్రోవోచ అసురయే సాంఖ్యం తత్వగ్రామ వినిర్ణయం. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం మూడో అధ్యాయంలో 10వ శ్లోకం. స్వామి ఐదో అవతారం సిద్ధుల్లో శ్రేష్ఠుడు కపిలునిగా అవతరించాడు. కాలక్రమంలో యోగము మరియు జ్ఞానం నష్టం కావటం వల్ల వాటి ప్రచారములకి దేవహూతి మరియు కర్దమ ప్రజాపతికి కుమారుడిగా పుట్టాడు. భగవతత్వంలో నేను సాంఖ్యశాస్త్రంలో విస్తరింపజేశాడు. పిండాండ బ్రహ్మాండముల వలన సాంఖ్యయోగము, గర్భ పరిణామం, భక్తితత్వము మొదలగును తల్లి దేవహూతికి మరియు అజ్ఞానులకు బోధించాడు. వారి ద్వారా ఈ జ్ఞానం అందుబాటులోకి వచ్చింది. జ్ఞానమందు శివుడు, నారదుడు, కపిలుడు ఒక కోవకు చెందినవారు. వారికి నిగూఢమైన శ్రీకృష్ణ లీలలు తెలుసు. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం 9వ అధ్యాయంలో 19వ శ్లోకం. నారద, కర్దమ ప్రజాపతి గృహమున ఆయన భార్య దేవహూతి గర్భమున నీ తొమ్మండుగురు చెల్లెండ్లతో పాటు భగవానుడు కపిల రూపంతో జన్మించాడు. తన తల్లికి బ్రహ్మ విద్యను బోధించాడు. దానివల్ల దేవహూతి జన్మనంది ఆత్మకు పట్టిన మలిన స్వరూపమైన త్రిగుణ సంగరూప వాసనను ప్రక్షాళనచే ముక్తిని వైకుంఠమును పొందినది. యజ్ఞేశ కర్దమ గృహే ద్విజ దేవహూత్యాం స్త్రీభిః సమం నవభిః ఆత్మగతిం స్వమాత్రే ఊచేయ ఆత్మసమలం గుణసంగవంకం అస్మిన్ విధూయ కపిలం గతిం ప్రపేదే. శ్రీమద్ భాగవతం 2వ స్కందం 7వ అధ్యాయం 3వ శ్లోకం. అందుకే నవ ప్రజాపతుల భార్యలు 9 మంది కపిల మహర్షికి అక్కయ్యలయ్యారు. దత్తాత్రేయుడు 6వ అవతారం. షష్ఠమాత్రే అపృత్యత్వం వృత్త ప్రాప్త అనసూయ సూయయ అన్వీక్షకీం అల్లర్కాయ ప్రహ్లాదాదిభ్యూచిమాన్ శ్రీమద్ భాగవతం ప్రథమ స్కంధం 13వ అధ్యాయం 11వ శ్లోకం చెప్తుంది. స్వామి యొక్క 6వ అవతారం బోధన చేసి పరమయోగి భగవతత్వాన్ని అలర్క, ప్రహ్లాద, యదువంశకర్త మొదలగు వారి యోగతత్వాన్ని బోధించాడు. హై అయారాజు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడి వల్ల 1000 చేతులు ఆయుధాలుగా పొందాడు. కార్తవీర్యార్జునుడు రాజ్యంలో దొంగలు లేరు, ఇండ్లకు తలుపులు లేవు. ధర్మబుద్ధితో పరిపాలన చేశాడు. వేటాడలేదు, క్రూరమృగాల బాధ కూడా లేదు. ప్రజలు సుఖశాంతులు పొందారు. అయితే కార్తవీర్యార్జునుడు ఒకసారి అడవిలో అలసి పరశురాముడు తండ్రి జమదగ్ని ఆశ్రమానికి వెళ్ళి జమదగ్ని వద్ద సత్కారాలు పొంది సురభి ఆవును వద్దన్నా వినక బలవంతంగా తీసుకుపోయాడు. ఆ తర్వాత పరిస్థితిని తెలుసుకుని పరశురాముడు ఆయన్ను వధించి సురభిని తెచ్చి తండ్రికి ఇచ్చాడు. కథా వివరాలు 9వ స్కంధం 16, 17 అధ్యాయాల్లో చూడాలి. దత్తాత్రేయుడు తల్లిదండ్రులు అనసూయ, అత్రి అనసూయ సంతానం దుర్వాసుడు శివాంశ, చంద్రుడు బ్రహ్మాంశ, దత్తాత్రేయుడు విష్ణువాంశగా నేను నీకు ఇవ్వబడ్డానని విష్ణుమూర్తి అనసూయకు తెలిపాడు. హయం దత్త, దత్తాత్రేయుడు బ్రహ్మ విష్ణు శివాంశ అవతారమని బ్రహ్మాండ పురాణం తెలియజేస్తుంది. దత్తాత్రేయుడు తన యోగ సాధనకై నిగూఢంగా సంచరించేవాడు. యోగభంగం కాకుండా ఉండటానికి పైకి పిచ్చివాళ్ళ కర్మిష్ఠగా కనపడేవాడు. ఇలా ఉండటం వలన మోక్షకాములు మాత్రమే స్వామిని గుర్తుపట్టి అనుగ్రహం పొందేవారు. అట్లా ఐశ్వర్యసిద్ధులు కావాలని వారికి దూరంగా ఉండేవాడు. ఆయన నాలుగు కుక్కలు చతుర్వేదాలు మధ్య మోక్ష అమృతరసం ఉండే ఆ పాత్రలో మగువలు ముక్తి, భక్తి, శ్రద్ధ, బుద్ధి రూపాలు చుట్టూ పెట్టుకుని ఉండేవాడు. నల్లని వాడు యందు గుర్తుకై శ్రీకృష్ణుడు గుర్తుకై నల్లమందు కూడా ఉంచుకునేవాడు. సదా నామకీర్తనలో రమించేవాడు. అత్రిమహర్షి సంతానం కాంక్ష గలవాడే భగవంతుని ఆరాధించాడు. భగవానుడు ఆయన తపస్సు సంతోషించి నన్ను నేను నీకు పుత్రునిగా సమర్పించుకొనుచున్నాను అని పలికాడు. దానివల్ల భగవానుడు దత్తాత్రేయ నామం కలిగింది. యదువు కార్తవీర్యార్జునుడు వీరిలో ఆయన పాదపద్మల పరాగం ద్వారా పవిత్ర దేహులై ఇహపరలోకములో భోగములు పొందారు. అత్రే అపత్యం అభికాంక్షత ఆహ ఆహ తుష్టదత్త మయా అహం ఇది యత్ భగవాన్ సహ దత్త యత్పాద పంకజ పరాగ పవిత్ర దేహ యోగబుద్ధిం ఆపో ఉభయం యదు హయ యాధ్య. శ్రీమద్భాగవతం 2వ స్కంధం 7వ అధ్యాయం 4వ శ్లోకం.
ఏడో అవతారం యజ్ఞపురుషు సుయజ్ఞ. తతః సప్తమ ఆకుత్యాం రుచే యజ్ఞ అభ్యజాయత సహయామ అజ్జై సురగణై ఆపాత్ స్వయంభు అంతరం. శ్రీమద్ భాగవతం 1వ స్కందం 3వ అధ్యాయం 12వ శ్లోకం. ఆకుతి ప్రజాపతి రుచిపుత్రుడు యజ్ఞపురుషుడు. ఈయన తన పుత్రుడైన యాముడు దేవతలతో కూడి స్వయంభూ మన్వంతరమును రక్షించును. యజ్ఞములు చేయటం వల్ల బాధ నుండి నివృత్తి కలుగుతుందని ప్రచారం చేసిన హరి అవతారం. ఈయన భార్య దక్షిణ. దక్షిణలేని యజ్ఞం చేయరా. Therefore give good charities in యజ్ఞ. సుయజ్ఞులు త్రిలోకాలను పాలించి త్రిలోకాల్లోని అన్ని బాధలు యజ్ఞంతో పోగొట్టడం వల్ల ఈయనకి హరి అని స్వయంభూమని పిలిచాడు. వర్షములు యజ్ఞంలో సృష్టించి ముల్లోకాలు పడుతున్న బాధలను తొలగించాడు. శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం 3వ అధ్యాయం 12వ శ్లోకం. రెండవ స్కందంలోని 7వ అధ్యాయం 2వ శ్లోకం. యజ్ఞ భగవానుడు ప్రజాపతి రుచి యొక్క భార్య అయిన ఆకుతి గర్భం నుండి సుయజ్ఞుని పేరుతో జన్మించాడు. అతను తన భార్యకు దక్షిణ వల్ల దేవతలను కనను. అతడే ఇంద్రుడై మూడు లోకములో దుఃఖములను హరించు. పూర్వం సుయజ్ఞుడని పేరుతో పిలువబడిన పిమ్మట మాతామహుడు స్వయంభూ మనవాయన్ను హరి అని పేరుతో పిలిచాడు. జాత రుచే అజానాయత సుయమాం సుయజ్ఞ ఆకూతి సూను అమరాన్ అద దక్షిణాయాం లోకత్రయస మహతిం అహరత్ యత్ ఆత్ం స్వయం భువనే మనునా హరిహేతి అనుక్త. ఇది శ్రీమద్భాగవతం 2వ స్కందం 7వ అధ్యాయం 2వ శ్లోకం. సుయజ్ఞ మరియు దక్షిణ పురుషుల సంతానం యామ మొదలగు దేవతలు యామ ఇంద్రుడు అయ్యాడు. స్వస్తి. జయ శ్రీరామ్.